ఏఆర్ కానిస్టేబుల్ను తిరుమల వన్ టౌన్ పోలీసులు అదుపులోకి తీసుకున్నారు. భక్తుల నుంచి డబ్బులు వసూలు చేసి ఫేక్ సర్వదర్శనం టికెట్లు ఇప్పించనున్నట్లు విజిలెన్స్ సిబ్బంది గుర్తించారు. ఒక్కో టికెట్కు 3000 రూపాయలు వసూలు చేస్తున్నట్లు తేలడంతో పోలీసులకు అప్పగించారు. ఈ నేపథ్యంలో కానిస్టేబుల్ను పోలీసులు విచారిస్తున్నారు. ఇక దీనికి సంబంధించి మరింత సమాచారం మా స్పెషల్ కరస్పాండెంట్ సెల్వం అందిస్తారు. గుడ్ మార్నింగ్ సెల్వం, చెప్పండి.
గుడ్ మార్నింగ్ గగన. ఏదైతే చూసుకుంటే టీటీడీ పదే పదే చెప్తున్నటువంటి పరిస్థితి, దళారులను చూసి మోసపోవద్దండి, దళారుల మాటలను నమ్మి మోసపోవద్దండి అని చెప్పి భక్తులకు టీటీడీ పదే పదే చెప్తున్నటువంటి పరిస్థితి. ఈ నేపథ్యంలోనే ఎక్కడో ఒక చోట ఏదో విధంగా దళారులు పుట్టుకొస్తున్నారని మనం ప్రధానంగా చెప్పుకోవాలి. ఈ నేపథ్యంలో చూసుకుంటే నిన్నటి రోజున కూడా బెంగళూరుకు చెందిన ఒక నలుగురు భక్తులు శ్రీవారి దర్శనానికి రావడం జరిగింది. వీళ్ళు ప్రస్తుతానికి అక్కడ ఉన్నటువంటి కానిస్టేబుల్ కూడా అప్రోచ్ అయినటువంటి పరిస్థితి. తాను నేను టీటీడీ ఉద్యోగినేనే అని చెప్పి కూడా వాళ్ళని నమ్మబలికి వాళ్ళ వద్ద నుండి ఒక్కొక్కరికి 3000 రూపాయల చొప్పున కూడా దర్శనం టోకన్లు తీసుకొని, అది కూడా సర్వదర్శనం టోకన్లు ఫ్రీగా ఇచ్చేటువంటి టోకన్ని 3000 రూపాయల లెక్కన తీసుకొని మొత్తం 12,000 రూపాయలు కూడా అతని వద్ద దగ్గర కలెక్ట్ చేసి అనంతరం అక్కడి నుంచి కూడా సర్వదర్శనంలో తీసుకెళ్లే ప్రయత్నం అయితే చేశారు. అక్కడ సిబ్బంది ఇది గమనించి ఈ సీసీటీవీలో కూడా పూర్తిగా అతన్ని గమనించి అడ్డుకోవడం కూడా జరిగింది. అనంతరం అతన్ని పూర్తి స్థాయిలో విచారించగా అవును, ఆ భక్తులు కూడా చెప్పినటువంటి పరిస్థితి, తమకు ఒక్కొక్కరు కలిపి 3000 లెక్కన అతనికి ఇచ్చినట్టు, సో కావున మమ్మల్ని తీసుకెళ్లే ప్రయత్నం కూడా చేశారని కూడా భక్తులు ఇటు టీటీడీ విజిలెన్స్ అధికారులు కూడా తెలియజెప్పినట్టు పరిస్థితి. ఈ నేపథ్యంలో టీటీడీ విజిలెన్స్ ఇచ్చిన ఫిర్యాదు మేరకే ఇటు తిరుమల స్థానిక వన్ టౌన్ పోలీసులు కూడా ఆ ఏఆర్ కానిస్టేబుల్ ప్రసాద్ మీద కూడా కేసు నమోదు చేసినటువంటి పరిస్థితి నెలకొంది.
సెల్వం, చెప్పండి, అసలు ఎంతమంది దగ్గర ఆయన డబ్బులు గుంజుకున్నారు?
గగన, మొత్తం చూసుకుంటే ఇప్పటికీ నలుగురు వరకే అనేది ప్రధాన విచారణలో తేలింది. ఈ నలుగురిలో కూడా ఒక్కొక్క భక్తుడి దగ్గర 4000 రూపాయల లెక్కన తీసుకున్నట్టు కూడా ఇటు పోలీసులు అడిగితే పోలీసులు కూడా కేసు నమోదు చేసినటువంటి పరిస్థితి. దీనికి సంబంధించి చూసుకుంటే కూడా అతని మీద 2 సెక్షన్ల కింద కూడా కేసు నమోదు చేసినట్టు మనకి ప్రధానంగా తెలుస్తుంది గగన.
సెల్వం, అయితే ఈ విషయంపై దేవాదాయ శాఖ ఏమంటున్నారు?
అదే ఇది ఖచ్చితంగా దీన్ని ప్రధానంగా చెప్పుకోవాలి. టీటీడీ ఎప్పటి నుండో కూడా గతంలో కూడా సుమారు 4 లక్షల వరకు కూడా ఈ మధ్య కాలంలోనే భక్తులు మోసపోయినట్టు కూడా ఇంకా టీటీడీ అధికారులు దృష్టికి తీసుకొచ్చినట్టు పరిస్థితి. ఈ నేపథ్యంలో కూడా టీటీడీ ఎప్పుడు ప్రెస్ మీట్ పెట్టినా ఏ విధంగా కూడా భక్తులకు ఒకే పదే పదే మాట చెప్తున్న ఒకే మాట, దళారులను నమ్మొద్దండి, దళారులను నమ్మి మోసపోవద్దండి. టీటీడీ అధికారిక వెబ్సైట్ ఉంది, ఆ వెబ్సైట్ ద్వారానే టికెట్లను కూడా పొందాలని కూడా పదే పదే చెప్తున్నటువంటి పరిస్థితి. మరోపక్క ఎవరైనా కూడా టికెట్లు తిరుమలలో టికెట్లు ఇచ్చే పరిస్థితి లేదు. కింద ప్రధానంగా ఎస్ఎస్డి టోకన్లు ఇస్తారు, వీటిని పొందే శ్రీవారి దర్శనం కూడా చేసుకోవాలని కూడా టీటీడీ చెప్తున్నటువంటి పరిస్థితి. గగన,
టీటీడీ దేవస్థానం ఎలాంటి చర్యలు తీసుకోనుంది? అంటే ప్రతిసారి ఇలాంటి దళారులు పుట్టుకొస్తూనే ఉన్నారు, భక్తులు వారి మాయలో పడుతూనే ఉన్నారు. అయితే మునుపెన్నడూ జరుగుతూనే ఉన్నాయి, ఇకపై జరగకుండా ఎలాంటి చర్యలు తీసుకునే అవకాశం ఉంది?
రైట్ దీనికి సంబంధించి కూడా టీటీడీ అత్యాధునిక టెక్నాలజీ విధానంలో కూడా అడుగు పెట్టేందుకు కూడా సిద్ధమవుతుంది. దీనికి ప్రధానంగా చూసుకుంటే కూడా ఏఐ టెక్నాలజీ ద్వారా కూడా శీఘ్రంగా దర్శనం చేయించే విధంగా, అదేవిధంగా దళారులు బారిన పడకుండా భక్తులు కూడా ఎలాంటి ఇబ్బందులు తలెత్తకుండా ఉండే విధంగా కూడా దర్శనం చేయించేందుకు టీటీడీ ఇప్పటికే అన్ని విధాలుగా సన్నాహాలు చేస్తున్నటువంటి పరిస్థితి. వీటిని కూడా త్వరలోనే ప్రవేశపెడతామని చెప్పి కూడా టీటీడీ చెప్తున్నటువంటి పరిస్థితి Jagan.
Right, thank you for the update Selvam.